నెల్లూరు నగరంలోని బీవీ నగర్లో వెలిసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ మందిరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శ్రీ రుక్మిణి సత్యభామ శ్రీకృష్ణుని కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. బుధవారం జరిగిన ఈ కార్యక్రమంలో ప్రత్యేక పూజా కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పాల్గొన్నారు. మధ్యాహ్నం భక్తులకు అన్న ప్రసాద వితరణ గావించారు. సుమారు 2000 మంది పైచీలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా కార్యక్రమ నిర్వాహకులు మందిరం చైర్మన్ ఆనంగి రమణయ్య, పెదరోసియా తదితరులు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో
మన ఈ భక్త నగర్లో వెలిసి ఉన్న శ్రీ కృష్ణమందిర దేవస్థానం నందు ఇప్పుడు 3 రోజులుగా వైభవంగా జరుగుతున్న అన్నదానాలు జరుగుతున్నాయి, కళ్యాణాలు జరుగుతుంది, పుట్టి ఉత్సవాలు అన్నీ జరిగినాయి. ఇంకా ఇదే విధంగా ఇప్పుడు మేము ఉన్నంతకాలం జరుపుకోవాలని, తర్వాత కూడా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఈరోజు భక్తులు 4,000 మంది భోజనాలు ఏర్పాటు జరిగింది. ఇదే విధంగా మీడియా వారికి కూడా నమస్కారం. ఇక్కడ నుంచి 2000 నుంచి జరుగుతుంది అన్నదానం కార్యక్రమాలు 2000 నుంచి ఇదే విధంగా జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇంకా మా దేవస్థానం జరుపుకోవాలని, మా భక్తులు మా దేవస్థానానికి రావాలని ప్రతి విధంగా కోరుకుంటాము. శ్రీధర్ రెడ్డి గారు వచ్చి వెళ్ళారు. సాయంత్రం కూడా రవిచంద్ర గారు కూడా వస్తున్నారు. వైభవంగా వాళ్ళు కూడా అభిమానంతో మా దేవస్థానం సేకరిస్తున్నారు. ఇంకా కూడా ప్రతి ఒక్క భక్తుడు వచ్చిన వాళ్ళందరికీ దేవదేవుడు అష్టోత్తరాలు ఇచ్చి బ్రహ్మాండంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాం.
అందరికీ నమస్తే. ముందుగా శ్రీకృష్ణాష్టమి జన్మాష్టమి సందర్భంగా మన నెల్లూరు బీవీ నగర్లో వెలసి ఉన్న కృష్ణ మందిరం నందు అత్యంత వైభవంగా గత 3 రోజులుగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా నిన్న పుట్టి మహోత్సవం ఊరేగింపు, సాయంత్రం 7 గంటలకు పాటకు చేరి కొన్ని వేల మంది పాల్గొన్నారు. అదేవిధంగా ఈరోజు ఉదయం కళ్యాణం ఉత్సవం బ్రహ్మాండంగా జరిగింది. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం మన గట్టిపోయిన పెదరోసయ్య గారి ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా చేశారు. కొన్ని వేల మంది, ఈరోజు 4000 మంది అన్నదాన కార్యక్రమం జరిగింది. సాయంత్రం నగరోత్సవం జరుగుతుంది. అత్యంత వైభవంగా మన కోలాటాలతో, మన తెనాలి బ్యాండ్ వాళ్ళతో, వేషధారణలో అద్భుతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి కొన్ని రోజులుగా, ఈ 4 రోజులుగా కొన్ని వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. వారికి ఆయురారోగ్యం, అష్టైశ్వర్యాలు కలిగించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. మా కమిటీ మెంబర్లకి, మాకు సహకరించిన భక్తులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.